ఇండస్ట్రీకి రావాలంటే అందం కాదు, టాలెంట్ ఉన్నా కూడా దుమ్ము లేపేయొచ్చని నిరూపించింది రోహిణి. చూడ్డానికి గొప్ప అందగత్తె కాకున్నా ఇప్పుడు ఇండస్ట్రీలో బుల్లితెరలో కోవై సరళ అనే ట్యాగ్‌తో ఒక రేంజ్‌లో దూసుకెళ్తోంది. తన కామెడీ టైమ్‌తో అందరినీ ఫిదా చేస్తూ కామెడీ క్వీన్‌గా సెటిల్ అయింది. నిజానికి పోలీస్ అవ్వాల్సిన రోహిణి నటిగా మారాల్సొచ్చింది. మరి దానికి రీజన్ ఏంటి? పెళ్లి పీటల వరకు వెళ్ళిన రోహిణి పెళ్ళెందుకు ఆగిపోయింది? అసలు ఆమెను మోసం చేసిన ఆ వ్యక్తి ఎవరు? ఆ ఇన్సిడెంట్ వల్ల ఇప్పటికీ ఇలా ఉంటుందా? జబర్దస్త్లో రోహిణికి ఎదురైన చేదు అనుభవం ఏంటి? కమిట్మెంట్ అనే పదం తెలియక రోహిణి ఎదుర్కొన్న ఇబ్బందులేంటి? ఇండస్ట్రీకి పనికిరాదనే ముద్ర వేసుకున్న రోహిణి ఈ స్థాయికి ఎలా చేరుకుంది? రోహిణి ఇప్పటి వరకు ఎంత సంపాదించిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోహిణి 1990 సెప్టెంబర్ 8న సింహాద్రి గోవిందమ్మ అనే దంపతులకు విశాఖపట్నంలోని దేవరపల్లి దగ్గరున్న నాగయ్యపేటలో జన్మించింది. వీరిది మధ్యతరగతి కుటుంబం. రోహిణికి ఒక అక్క ఉండగా ఆమె పేరు అనురాధ. రోహిణి తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగి కాగా తల్లి ఇంట్లోనే ఉంటోంది. ఇక రోహిణి తన స్కూలింగ్ ని ఎలిమంచిలో ఉన్న సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఇంటర్ తర్వాత గుంటూరులోని ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో బీటెక్ ని కంప్లీట్ చేసింది. నిజానికి రోహిణికి పోలీస్ అవ్వాలన్న ఇంట్రెస్ట్ బాగా ఉండేది. కానీ బీటెక్ చేస్తే తొందరగా జాబ్స్ వస్తాయని తన పోలీస్ డ్రీమ్ ని వదులుకుంది. అయితే రోహిణి చిన్నప్పటి నుంచి బాగా యాక్టివ్గా ఉంటూ అలాగే కామెడీ చేస్తూ ఉండేది. అలా స్కూల్, కాలేజీ ఫ్రెండ్స్ ని బాగా నవ్విస్తూ ఉండేది. ఇక తను బీటెక్ చదువుతున్న సమయంలో తన ఇంటికి కాలేజీ దూరంగా ఉండడంతో కాలేజీ దగ్గరలో ఒక హాస్టల్లో ఉంటూ చదువుకునేది. అలాగే రోహిణికి మూవీస్ చూడడం బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో తన ఫ్రెండ్స్తో కలిసి బాగా మూవీస్కి వెళ్ళేది. ఇక ఈమెకి కోవై సరళ అంటే బాగా అభిమానం. ఆమె చేసే కామెడీ అంటే బాగా ఇష్టపడుతుంది. దీంతో కోవై సరళ చేసే యాక్టింగ్ ని రోహిణి తన ఫ్రెండ్స్ ముందు బాగా ఇమిటేట్ చేయడంతో వాళ్ళు రోహిణి చేసే కామెడీకి బాగా నవ్వేవారు. అలాగే నీలో బాగా టాలెంట్ ఉందని, నువ్వు మూవీస్లో ట్రై చేస్తే మంచి యాక్టర్ అవుతావని ఎంకరేజ్ చేయడంతో రోహిణి కూడా తన కామెడీ మీద ఉన్న కాన్ఫిడెన్స్తో తనకి సినిమాల మీద ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అయింది. కానీ సినిమాలోకి ఎలా వెళ్ళాలో తెలియక ముందు తన చదువుల మీద దృష్టి పెట్టింది. ఇక తన బీటెక్ పూర్తయ్యాక మంచి జాబ్ కోసం హైదరాబాద్కి వచ్చింది రోహిణి. కానీ తను ఎంత ట్రై చేసినా జాబ్ రాకపోయేసరికి ముందుగా ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి దాని ద్వారా జాబ్ సంపాదించాలి అనుకుంది. అలా ఒక కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వగా అక్కడ కూడా రోహిణి తన టాలెంట్ని బయటపెట్టింది. అక్కడ కాస్త బ్రేక్ దొరికితే చాలు ఇన్స్టిట్యూట్లోని వాళ్ళంతా తన కామెడీతో తెగ నవ్వించేది. ఒకసారి రోహిణి తను చేసిన కామెడీకి ఫిదా అయిన అక్కడి లెక్చరర్ రోహిణిని మెచ్చుకుని, నీలో చాలా టాలెంట్ ఉందమ్మా, నువ్వు సినిమాలో ట్రై చేయొచ్చు కదా అని సలహా ఇచ్చాడు. దాంతో రోహిణి తన ఫ్రెండ్స్ కూడా ఇలాగే అన్నారని, కానీ తనకు సినిమాలో ఎలా వెళ్లాలో తెలియదు అని చెప్పడంతో అప్పుడు ఆ లెక్చరర్ తనకి దూరదర్శన్ ఛానల్లో రఘు అనే వ్యక్తితో పరిచయం ఉందని, అతన్ని కలిస్తే నీకు ఏదైనా ఛాన్స్ ఇప్పిస్తారని చెప్పి అతనికి ఫోన్ చేసి రోహిణి గురించి చెప్పారు. ఇక రోహిణి కూడా అతని ఫోన్ నంబర్ ఇచ్చి అతడున్న ఆఫీస్కి వెళ్ళి కలవమని చెప్పారు. అలా రోహిణి టైం చూసుకుని దూరదర్శన్ ఛానల్కి వెళ్ళి రఘు అనే వ్యక్తిని కలిసి తన ఫొటోస్ ఇచ్చింది.
దీంతో కొద్ది రోజుల తర్వాత రఘు రోహిణిని పిలిచి ఒక షోలో యాంకర్‌గా చేసే ఛాన్స్ ఇవ్వగా, ఆ సమయంలో రోహిణి కెమెరా ముందు నిలబడి వాళ్ళిచ్చిన డైలాగ్స్ చెప్పకపోవడంతో యాంకర్‌గా కాకుండా కొన్ని షోస్‌లో బ్యాక్‌గ్రౌండ్ ఆర్టిస్ట్‌గా ఛాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత రఘు రోహిణి కోసం తనకు తెలిసిన కొంతమంది డైరెక్టర్స్ తీసే సీరియల్స్‌కి రికమెండ్ చేస్తూ ఉండేవారు. దాంతో అదే సమయంలో జీ తెలుగులో యాంకర్ కోసం ఆడిషన్స్ చేస్తున్నారని తెలుసుకున్న రోహిణి అక్కడకు వెళ్ళగా, అక్కడ రోహిణిని చూసిన ఆ ప్రోగ్రామ్ హెడ్ ఆమె కళ గురించి మాట్లాడుతూ యాంకర్‌గా పనికిరాదని రోహిణి మొహం మీద చెప్పేయడంతో రోహిణి చాలా ఫీల్ అయింది. దీంతో ఇక ఇండస్ట్రీలో తనకు సెట్ అవ్వదని వెనక్కి తిరిగి వెళ్లాలనుకోగా, మళ్లీ ధైర్యం తెచ్చుకుని ఎలాగైనా తనేంటో నిరూపించాలని అనుకుంది. అలా ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా ఒక సీరియల్ ఆడిషన్ ఉందని తెలుసుకున్న రోహిణి అక్కడికెళ్లి ఆడిషన్ ఇవ్వగా, ఆమె కామెడీ సెన్స్‌ని చూసిన ఆ డైరెక్టర్ ఒక కామెడీ రోల్‌కి సెలెక్ట్ చేశారు. అలా ఆమె సెలెక్ట్ అయిందని ఆ సీరియల్ మేనేజర్ రోహిణిని బయటికి తీసుకొచ్చి కంగ్రాట్స్ చెప్తూ మరి కమిట్మెంట్ సంగతేంటి అని అడగగా, దాంతో కమిట్మెంట్ అనే పదం తెలియని రోహిణి సరే సార్ నేను బాగా కమిట్మెంట్‌తో నటిస్తానని చెప్పగా, దాంతో ఆ మేనేజర్ ఆ కమిట్మెంట్ కాదు పర్సనల్ కమిట్మెంట్ అనడంతో అప్పుడు అతని మాటలు అర్థం చేసుకున్న రోహిణి అతన్ని గట్టిగా తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత మరో ఆఫీస్‌లో ఆడిషన్ ఉందని ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్న రోహిణి అక్కడికెళ్ళగా అక్కడ కూడా ఇలాంటిదే ఎదురవడంతో అక్కడ కూడా వారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నటుడు బెనర్జీకి రోహిణి గురించి తెలియడంతో ఆమెకు అక్షింతలు అనే సీరియల్లో చిన్న పాత్రని ఇప్పించారు. కానీ ఈ సీరియల్‌తో రోహిణికి ఎలాంటి యూజు లేదు. ఆ తర్వాత జీ తెలుగు వారు పోలీస్ డైరీ అనేటువంటి షోలో ఆడిషన్స్ చేస్తున్నారని తెలిసి రోహిణి అక్కడికి వెళ్ళగా సెలెక్ట్ అవ్వడంతో అందులో ఒక ఎపిసోడ్ చేయగా, అందులో రోహిణి యాక్టింగ్ చూసిన డైరెక్టర్ రసూల్ కొంచెం ఇష్టం కొంచెం కష్టం సీరియల్లో ఓ కామెడీ క్యారెక్టర్ కోసం రోహిణిని పెట్టాలనుకున్నారు. అలా రోహిణిని ఆడిషన్ చేయగా రోహిణి నెల్లూరు యాస చేసే కామెడీలో ఆ డైరెక్టర్‌కి నచ్చడంతో వెంటనే రోహిణికి ఆ పాత్ర ఇచ్చారు. దీంతో ఈ సీరియల్‌తో బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన రోహిణి తన కామెడీతో అందరినీ బాగా ఫిదా చేసింది. కానీ ఆ తర్వాత ఈమెకు అవకాశాలే రాలేదు. అలా కొంతకాలం ఇండస్ట్రీకి దూరంగా ఉన్న రోహిణి ఆ సమయంలో ప్రసారమవుతున్న జబర్దస్త్ ద్వారా అప్పటికే ఎంతో మంది ఆర్టిస్టులకు ఆఫర్ రావడంతో రోహిణి కూడా తన లక్ పరీక్షించుకోవాలని ఒక మేనేజర్ ద్వారా చమ్మక్ చంద్రని కలిసి అతని టీంలో 2015లో జాయిన్ అయింది. అలా కొన్ని ఎపిసోడ్స్ చేశాక అక్కడ కూడా కాస్టింగ్ కౌచ్ ప్రాబ్లం ఎదురవడంతో జబర్దస్త్‌ని వదిలి మూవీస్‌లో ట్రై చేయాలని అనుకుంది. అయితే అదే సమయంలో police diary programme producer Sarveshwar Reddy రోహిణికి acting ఫిదా అయిపోయి ఆమెను హీరోయిన్‌గా పెట్టుకుని ఇన్స్పెక్టర్ కిరణ్ అనే సీరియల్‌ని ప్లాన్ చేశాడు. అయితే రోహిణి కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత ఈ సీరియల్ షూటింగ్ జరుగుతున్నప్పుడే రోహిణి 2016లో ఒక పని మీద హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుండగా తన కారులో ఒక లారీ గుద్దడంతో పూర్తిగా కారు నుజ్జునుజ్జవగా కారులో ఉన్న రోహిణి కాలు ఫ్రాక్చర్ అవడంతో డాక్టర్స్ ఆమెకి రాడ్ ఫిక్స్ చేసి 1 ఇయర్ బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పారు. ఇంట్లోనే ఉండి రోహిణి రెస్ట్ తీసుకోవడంతో అప్పుడే రోహిణి కూడా బాగా బరువు పెరిగింది.
అయితే రోహిణి గతంలో ఒక సీరియల్ ప్రొడ్యూసర్‌ని ప్రేమించగా తాము పెళ్లి చేసుకోవాలనుకోగా అతను మరో అమ్మాయితో లవ్‌లో ఉన్నాడని తెలిసి రోహిణి అతన్ని గట్టిగా నిలదీసింది. కానీ అతడు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవడంతో రోహిణి అప్పటి నుంచే లవ్ జోలికెళ్లకుండా సింగిల్‌గా లైఫ్‌ని ఎంజాయ్ చేస్తోంది. ఆ తర్వాత తన కాళ్లు సెట్ అవ్వడంతో మళ్లీ ఆఫర్ కోసం బాగా ట్రై చేయగా అదే సమయంలో బిగ్ బాస్ సీజన్ 3 నుంచి ఆఫర్ వచ్చింది. ఇక ఆ షోకెళ్తే తనకు ఆఫర్స్ వస్తాయని బిగ్ బాస్‌కెళ్లి అక్కడ కొన్ని వారాల పాటు ఉండి బయటకు రాగా కొన్ని మూవీస్‌లో అవకాశాలైతే వచ్చాయి. అలా భాగ్యనగరం, వీధిలో గమ్మత్తు, మత్తు వదలరా మూవీస్‌లో చేయగా ఆ తర్వాత చిన్న చిన్న పాత్రలే రావడంతో బుల్లితెరపైకి అడుగుపెట్టింది. ఇక అక్కడ శ్రీనివాస కళ్యాణం, ఆడవారి మాటలకు అర్థాలే వేరులనే సీరియల్స్‌లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఆ తర్వాత జబర్దస్త్‌కు రీ ఎంట్రీ ఇచ్చి రాకేష్ టీమ్‌లో జాయిన్ అయి తన కామెడీ టైమింగ్‌తో అందరినీ ఫిదా చేసింది. దీంతో వెండితెరపై కూడా అవకాశాలు రావడంతో బంగార్రాజు, హ్యాపీ బర్త్‌డే, హనుమాన్, ఇస్మార్ట్ శంకర్ 2, ఆ ఒక్కటి అడక్కు, మత్తు వదలరా 2 అనే మూవీస్‌లో చేసింది. అంతేకాదు సేవ్ the tiger అనే వెబ్ సిరీస్ కూడా చేయగా ఇందులో రోహిణికి బాగా క్రేజ్ వచ్చింది. పైగా బుల్లితెర కోవైసరళ అనే ట్యాగ్ కూడా వచ్చింది. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 8లో ఎంట్రీ ఇచ్చి మరోసారి అందరినీ తెగ నవ్వించింది. ఇక ఇప్పుడు బుల్లితెరపై పలు షోస్‌లో పాల్గొంటూ తన కామెడీ టైమింగ్‌తో మరింత దూసుకుపోతోంది. రోహిణి సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్‌గా ఉంటుంది. తన యూట్యూబ్ ఛానెల్‌లో ఎప్పటికప్పుడు బాగా వీడియోస్ అప్‌లోడ్ చేస్తూ మంచి వ్యూస్ సంపాదించుకుంటోంది. రోహిణి ఆస్తుల విషయానికొస్తే ఇటీవల ఆమె 1.7 కోట్లు పెట్టి హైదరాబాద్‌లో ఒక ఖరీదైన విల్లాను కూడా కొనుగోలు చేసింది. అలాగే ఒక కార్‌ని కూడా కొనుగోలు చేసింది. ఇక హైదరాబాద్‌లో పలు ఓపెన్ ఫ్లాట్స్ కూడా కొన్నట్టు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి రోహిణి గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.